ఢిల్లీని కైవసం చేసుకున్న కమలదళం ఆనందంలో ఆదోని బీజేపీ శ్రేణులు.
కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను, నిస్వార్థంగా బతుకుతానని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు. ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే, పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తిరుగులేదు. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి, భారతీయ జనతా పార్టీ పద్ధతులకి ఎక్కడా కూడా అడ్డు ఉండదని చెప్తా ఉంటాను. ఆదోనిలో కూడా అదే జరిగింది. ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా, దుష్టులకు వ్యతిరేకంగా, కుంభకోణాలకు వ్యతిరేకంగా, కబ్జాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు. ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు. ఈ ఒకరోజు ఆలోచన చేయండి. ఈయన చాలా మంది అడుగుతారు, 8 నెలల్లో ఏం జరిగింది అని అంటారు. 8 నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న గూండాలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న కబ్జాదారులు ఎక్కడా? ఎవడైనా తేడా చేస్తే, ఎవడైనా గూండాగిరి చేస్తే తోలు తీస్తానని ఎమ్మెల్యేగా చెప్పింది ఈ రోజు నిజమైంది. ఈ రోజు నిజం చేసి చూపిస్తా ఉన్నాం. ఒక్క అభివృద్ధి తప్ప ఆదోనికి, అత్యంత వెనుకబడిన ఆదోనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను. 100కు 100% మీరందరూ చూశారు. గత అసెంబ్లీలో మనం 11 రోజులు అసెంబ్లీ జరిగితే 11 రోజులు కూడా ఆదోని అంశాలను ఎక్కడ మాట్లాడినానా లేదా? ఆదోని బ్రాండ్ తయారైందా లేదా? మీరు ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, అసెంబ్లీకి వెళ్ళండి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, మంత్రుల గారి దగ్గరికి వెళ్ళండి, కమిషనర్ల దగ్గరికి వెళ్ళండి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే పార్థసారథి అని చెప్తారు. పార్థసారథి ఇన్ని పేపర్లు ఇచ్చిపోయినాడని చెప్తారు. ఆదోనికి సాయం చేస్తామని చెప్తారు. ఇది నిజమా కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా. చూడాలన్న మీ అందరికీ హామీ ఇస్తూ, మీ ఆశీర్వాదం చాలా గొప్పది. మీ ఆశీర్వాదంతో ఎటువంటి మీ ఆశీర్వాదంతో.